హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, FTP news. ఏదైతే విజయనగరం జిల్లా లక్కవరపుకోట మండలం మసివానిపాలెం గ్రామంలో ఈరోజు APD రమామణి సమక్షంలో ఏదైతే ఫీల్డ్ అసిస్టెంట్ అప్పన్నపై వచ్చిన ఫిర్యాదు మేరకు ఎంక్వైరీకి రావడం జరిగింది. ఈ యొక్క ఎంక్వైరీ ఏదైతే మసివానిపాలెం గ్రామ పంచాయతీలో చేయడం జరిగింది. ఈ యొక్క ఎంక్వైరీ స్టార్ట్ అవ్వగానే ఏదైతే గ్రామస్తులు, అక్కడ ఉన్న ప్రజలు అందరూ కూడా గొడవకు దిగడంతో వెంటనే అక్కడ ఉన్న జిల్లా అధికారులు, మండల అధికారులు వాళ్ళ యొక్క రక్షణ నిమిత్తం అక్కడ కానిస్టేబుల్ ఒక్కలే ఉండడంతో తగువు విపరీతంగా స్టార్ట్ అవడంతో అక్కడ ఉన్న అధికారులు వెంటనే అక్కడి నుంచి లెగిసి పక్కనున్న రామాలయంకి వెళ్ళడం జరిగింది. రామాలయంకి వెళ్ళడంతో అక్కడి నుంచి ఏదైతే స్థానిక పోలీస్ స్టేషన్ కోట ఎస్ఐ పడాలు ఉన్నారో వెంటనే సంప్రదించగా అతను పడాల్ మరియు తన సిబ్బందితో కలిసి అక్కడ రావడం జరిగింది. మళ్ళీ ఎంక్వైరీ, రీ ఎంక్వైరీ స్టార్ట్ చేయడం జరిగింది. అయినా సరే సద్దుమనగడంతో వెంటనే ఏదైతే జిల్లా అధికారులు మీడియా సమావేశం పెట్టి ఈ యొక్క ఎంక్వైరీ అనేది మళ్ళీ ఇంకో రోజు పెట్టడం జరుగుతుందని, ఇక్కడ పరిస్థితి బాగోలేదని, ఇదే విషయాన్ని మేము పైనున్న ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్ వారికి కూడా దృష్టికి తీసుకెళ్తామని APD రమామణి మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా FTP news ద్వారా APD రమామణి మాట్లాడుతూ,
విజయనగరం ప్రాజెక్ట్ డైరెక్టర్ డోమా వారి ఆదేశాల మేరకు 3 మెన్ కమిటీగా ఇక్కడ ఈరోజు మేము బహిరంగ విచారణ నిర్వహించడానికి అడ్వాన్స్ ఇంటిమేషన్ ఇచ్చి రావడం జరిగింది. మేము చెప్పిన టైంకి వచ్చాము, అందరినీ పిలిచాం, ఫిర్యాదుదారుని పిలిచాం, అభియోగదారుల్ని పిలిచాం, గ్రామ సర్పంచ్ గారిని కూడా వచ్చారని వేదిక మీదకి పిలిచాం. ఎప్పుడైతే మేము ఇందులో ఉన్న 39 మంది అభియోగం మోపబడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి బయటికి వెళ్ళి పిలవడం మొదలుపెట్టామో వెంటనే ఘర్షణ మొదలైపోయింది, చాలా గట్టిగానే, తీవ్రంగా. మేము లోపలికి వచ్చి తలదాచుకున్నాం, లోపల కూడా మాకు సెక్యూరిటీ లేదు. అప్పుడు రామ మందిరం వరకు వెళ్ళడం జరిగింది. అప్పటికి ఒక కానిస్టేబుల్ ఉన్నారు ఇక్కడ. వెంటనే మేము స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి ఫోన్ చేయడం జరిగింది. మెన్ను పంపిస్తామన్నారు. 10 నిమిషాల్లో మెన్ను వారు కూడా వచ్చారు. రెండో పర్యాయం అరగంట వెయిట్ చేసి మళ్ళీ మేము సచివాలయం ఈ గ్రామ పంచాయతీలోకి వచ్చామన్నమాట విచారణ నిర్వహించడానికి. మరలా రెండో పర్యాయం కూడా ఎవరెవరి మీద అయితే అభియోగం మోపబడిందో వాళ్ళందరినీ పిలవడానికి బయటికి వెళ్ళాం. మళ్ళీ రెండోసారి కూడా ఘర్షణ జరిగింది. మమ్మల్ని విచారణ నిర్వహించనివ్వలేదు. దాంతో పోలీస్ ఫోర్స్ సహాయంతో మళ్ళీ లోపలికి వచ్చి మేము విచారణ చేద్దామనుకున్నాం, కానీ వారికి కూడా సాధ్యం కాలేదు. ఈ సందర్భంలో కానీ చేస్తే రాబోయే పరిణామాలకి మీరే బాధ్యులు అవుతారు, పోస్ట్పోన్ చేసుకోవడం మంచిది, ఇంతకన్నా మెన్న ఇవ్వలేము మేము. ఈసారి కానీ మీరు నిర్వహించినప్పుడు అడ్వాన్స్ ఇంటిమేషన్ ఇంత బలగం కావాలని మమ్మల్ని కోరితే మేము పెడతాం.
ఇప్పుడు అడ్వాన్స్ ఇంటిమేషన్ ఇవ్వలేదు మేడం పోలీసు వారికి ఇచ్చారు.
ఆల్రెడీ ఇంటిమేషన్ ఇచ్చాం, కానీ ఇది అన్ఎక్స్పెక్టెడ్ కాబట్టి నెక్స్ట్ టైం మీరు నిర్వహించినప్పుడు మాకు ఇంత బలగం కావాలని కూడా మీరు మాకు లెటర్ పెట్టి మా కన్సల్టేషన్తో నిర్వహించండి, మేము వచ్చే రోజు అని చెప్పారు. వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ మేరకి మేము ఇది పోస్ట్పోన్ చేస్తున్నాం. మా పై అధికారులైన పీడీ గారికి, ఇది పీజీఆర్ఎస్ కాబట్టి గౌరవ కలెక్టర్ గారికి కూడా మేము తెలియజేస్తాం.
చూస్తూనే ఉండండి FTP news. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను.